హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇదైతే పోలీ పాడ్యం ముందు రోజు షూట్ చేసిన వీడియో. యాక్చువల్లీ ఏంటంటే పోలీ పాడ్యంకి ఒత్తులు ఉంటాయి కదా, మనం ఒత్తులు వెలిగించి దీపాలు నీటిలో వదిలేస్తాం కదా. సో వాటి కోసం మేము ఇక్కడ నేను ఆఫీస్కి వెళ్ళొచ్చాను. ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒత్తులు చేసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే టైం సరిపోదు. సో ఎక్కువ టైం అయితే పట్టదండి, ఎందుకంటే మనకి ముప్పై అయితే సరిపోతుంది. పువ్వు ఒత్తులు అంటారు, కొండొత్తులు అంటారు కదా, కొనుక్కునే వాళ్ళు కొనుక్కో కొనుక్కోవచ్చు, దొరుకుతాయి బయట. కాకపోతే ఏంటంటే మేము మాకు ఇలాగే అలవాటు, ఎవ్రీ ఇయర్ మేమే ఇంట్లోనే చేసుకుంటాము. నేనైతే ఇక్కడ ఒక్కొక్కటి నలిపిస్తున్నాను. అత్తయ్య అయితే వాటిని కౌంట్ చేసి ఫైవ్ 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 కానీ సిక్స్ కానీ వేసి ఒక బంచ్ లాగా చేసి పక్కన పెడుతూ ఉన్నారనమాట. అట్లాంటివి మనకి టెన్ కావాలి, టెన్ సెట్స్ కావాలి. సిక్స్ అయితే ఫైవ్, ఇంకొక సిక్స్ అయితే ఫైవ్, ఫైవ్ సిక్స్ సిక్స్ ఒత్తులు కలిపి ఫైవ్ ఫైవ్ పెట్టాలన్నమాట. అట్లాంటి ఫైవ్ ఫైవ్ సెట్స్ కావాలి. నాకు ఒకటి, మా హస్బెండ్కి ఒకటి అని చెప్పేసి మేము వెలిగించాము. అత్తయ్యకి కూడా ఒక సెట్ చేశాను. మొత్తం మూడు సెట్లు అయితే చేసాము. అయితే మార్నింగే ఫైవ్ ఓ క్లాక్కే ఫోర్కే లేచాము. లేచి ఫైవ్ కల్లా ఇంట్లో దీపారాధన, పూజ, అది స్నానాలు అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ రోజు అయితే సింపుల్గా నా పూలు అది పెట్టేసి కిస్మిస్లు నైవేద్యం పెట్టేసి తొందరగా గుడికైతే వచ్చేసాము. ఎందుకంటే మళ్ళీ తెల్లవారకూడదు, చీకట్లోనే పెట్టాలి. ఇంకొకటి నాకు ఆఫీస్ ఉంటుంది, పిల్లలకి స్కూల్స్ ఉన్నాయి, వంట కూడా చేయాలి అని చెప్పేసి ఫోర్కి లేస్తే కానీ అవ్వలేదు పని. ఫోర్కి లేచాను, ఇంట్లో దీపం పెట్టుకుని గుడికైతే వచ్చేసాను. ఇక్కడైతే మా మా శివాలయంలో శివుడు అండి, వినాయకుడు, శివుడు, కుమారస్వామి, అదే సుబ్రహ్మణ్య స్వామి. సో ఇక్కడైతే అత్తయ్య ముగ్గు వేస్తూ దీపం పెట్టడానికి ముగ్గు వేస్తున్నారనమాట. అయితే ఇది వచ్చేసి రావి చెట్టు. అక్కడ రౌండ్గా బ్లూ కలర్లో ఉంది కదా, కొంచెం దూరంగా, అక్కడైతే దీపాలు అయితే వదలాలి. ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడే వదులుతున్నాము. అంటే లా కరోనాలో ఎవరింట్లో వాళ్ళు చేసుకున్నాం, కానీ ఇది వచ్చిన దగ్గర నుంచి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అనుకుంటా, అప్పటి నుంచి మేమైతే ఇక్కడే వదులుతున్నాము. అయితే అత్తయ్య గుళ్ళో దేవుడి ముందు ఇలాగ లాస్ట్ డే కదా అని చెప్పేసి దీపం అయితే పెట్టేసాము ముందైతేని. అంటే అక్కడ ఇంకా ఎవరు రాలేదు ఆంటీలు అని చెప్పేసి మేమైతే ఇక్కడ ఫస్ట్ దీపం పెడుతున్నాము. నార్మల్గా గుడికి వచ్చేసాము, మేము వచ్చేటప్పటికి ఎవరు లేరు, ఖాళీగా ఉంది. సో ఐదు ఒత్తులు అయితే వేసి లాస్ట్ టైం కదా, లాస్ట్ డే కదా అని చెప్పేసి ఐదు ఒత్తులు అయితే వేసి దీపం పెట్టేసి కడ్డీలు కూడా తిప్పేసి అగరత్తులు తిప్పే అగరవత్తులు చూపించేసి నైవేద్యంలోకి బెల్లం ముక్క కూడా నైవేద్యం పెట్టేసి చూపించేసాము. మూడు సార్లు నీళ్ళైతే కింద విడిచిపెట్టేసాము. దాని తర్వాత దీపాలు పెట్టడానికి అన్నీ రెడీ చేసుకున్నాము. ఇక్కడే కొంచెం ఏమైనా మర్చిపోయామని చెప్పి చూసుకున్నాము. ఎంత చూసుకున్నా ఏదో ఒకటి అయితే తక్కువ అవుతుంది. లాస్ట్లో హారతి ఇచ్చేసాము. ఇవి నెయ్యి అనేది బాగా పేరుకుపోయిందండి, చలికాలం కదా, చాలా చల్లగా ఉంది. సో అది ఎంత తీసివేసినా రాలేదు, కరగటానికి చాలా టైం పట్టింది. ఒత్తులేమో చిన్న చిన్నగా అయిపోతున్నాయి. అక్కడికే ముందుగానే నేతిలో నానబెట్టుకునే తెచ్చుకున్నాము. సో ఇక్కడైతే వచ్చేసాము మేము. ఇక్కడ నాకు వీడియో నేనే షూట్ చేసుకుంటుంటే కొంచెం గజిబిజి అయింది. అయితే అరటి దొప్పలు ఆంటీ వాళ్ళు ఇచ్చారు. మేము యాక్చువల్లీ ముందు రోజు తీసుకోలేదు, అదే రోజు అడిగితే వాళ్ళ దగ్గర యాక్సెస్ ఉన్నాయి, మాకైతే ఇచ్చారు. ఇక్కడ పోలీపాడ్యంకి నైవేద్యం ఏం పెడతాము అంటే చలివిడి వడపప్పు కంపల్సరీ పెడతాము. ఫస్ట్ గౌరమ్మని చేసాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తమలపాకులో గౌరమ్మని చేసి తమ్ గౌరమ్మకి హారతి అది దీపారాధన పెట్టేసి, అంటే సెపరేట్గా దీపం ఏం పెట్టలేదు, దేవుడి గుళ్ళో పెట్టేసి వచ్చాము కదా, ఇవే దీపాలని ఇంకా వెలిగించేసామన్నమాట. సపరేట్గా దీపం అయితే ఏం పెట్టలేదు. కొంతమంది పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. మేము ఎవ్రీ ఇయర్ ఇంకా ఇంతే చేస్తాము, డైరెక్ట్గా పెట్టేస్తాము. ఇంకా దీనికి సపరేట్గా దీపం పెట్టి తర్వాత అరటి తొప్పలు పెట్టి అందులో వెలిగించాల్సిన పని లేదు అనుకుంటాము. చూసారు కదా, ఈ ఫైవ్ సెట్స్ నాకు, ఇంకో పక్కన ఇంకో ఫైవ్ సెట్స్ మా హస్బెండ్ పేరు మీద, ఈ పక్కన ఇంకొక అరటి దొప్పలో ఐదు సెట్లు వచ్చేసి అత్తయ్య కింద వెలిగించుకున్నారు. ఇక్కడైతే ఫౌంటైన్ లాగా ఉంటుంది మాకు. ఇందులో వాటర్ పోసి ముందు రోజు క్లీన్ చేసి పెట్టించేశారు. అందులో కొంచెం పూలు వేసాము, అక్షింతలు కూడా వేసాము, పసుపు కుంకుమ కూడా వేసాము. సో ఇక్కడైతే అరటిపళ్ళు మిస్ అయింది నాకు, అన్నీ తెచ్చుకున్నాను కానీ తాంబూలం కోసం అరటిపళ్ళు అనేవి మిస్ అయినాయి. సో ఒక్కలు పెట్టేసి కొంచెం అక్షింతలు పెట్టేసాము. సో దాంతో అది కూడా కంప్లీట్ అయిపోయింది. సేమ్ మన ఇంట్లో పూజ ఎలా చేసుకుంటామో polipadyamipuja కూడా అంతేనండి. నార్మల్గా ఎవరింట్లో వాళ్ళు తులసి కోట దగ్గర కూడా చేసుకోవచ్చు. ఇది మాకు ఈ ప్రొవిజన్ ఉంది కాబట్టి అందరం కలిసి చేసుకుందామని చెప్పేసి ఆంటీలు మేము అందరం కలిసి చేసుకుందామని ఇక్కడికైతే వచ్చేసాము. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇది చేసుకున్నాను, మంచిగా అనిపించింది చూడటానికి, లుకింగ్ గుడ్, చాలా బాగుంటుంది. సో చూడటానికనే కాదు, నాకు అందరితో కలిసి చేసుకోవాలంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. బట్ కొన్నిసార్లు కుదురుతుంది, కొన్నిసార్లు కుదరదు. సో నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇస్తున్నారు అత్తయ్య, హారతి ఇచ్చే హారతి కూడా ఇచ్చేసాము. ఆ తర్వాత అన్నీ చేసిన తర్వాత మనం లాస్ట్లో దీపాలని నీళ్ళల్లో విడిచిపెట్టేయాలి. నాకేమో టెన్షన్ అవుతుంది, అవి ఒత్తులేమో అయిపోతున్నాయి, మేము పూజ అయ్యేలోపు అవి ఎక్కడ అయిపోతాయా అని చెప్పేసి. బట్ తొందరగానే కానిచ్చేసి దీపాలు అనేవి నీటిలో నీటిలో విడిచిపెట్టేసాము. ఇది ఒక కథ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. అంటే ఆ కథ కూడా ఉంటు మన కార్తీక పురాణం బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో కథ ఉంటుంది, లాస్ట్ డే కథ. సో అది కూడా చదువుకోవాలి, polipadyami కదా. సో ఇక్కడ చూసారు కదా, వాటర్లో నేను పసుపు కుంకుమ వేసి కొంచెం అక్షింతలు కూడా వేసాను. వేసిన తర్వాత అత్తయ్య నేను ఇక్కడ దీపాలు విడిచిపెట్టేసాము. అరటి దుప్పలకి అక్కడే పెట్టుకున్నాను పసుపు కుంకుమ అది కూడాను పెట్టుకుని ఐదు బొట్లు పెట్టాను, ఇటు ఐదు అటు ఐదు పువ్వులు పెట్టాము. అలంకారం చేసుకోవాలి కదా, అలంకారం కూడా ఇంపార్టెంట్ కాబట్టి అలంకారం కూడా చేసుకుని దాంట్లో ఒత్తులు వెలిగించి అప్పుడు నీటిలో వదిలిపెట్టేసాము. యాక్చువల్లీ ఇది చాలా పురాణాల్లో చాలా కథ ఉంటుంది. అసలు మొత్తం ఫుల్గా అయితే నాకు కూడా ఐడియా లేదు, నేను కూడా గూగుల్లో సెర్చ్ చేయటమే. సో ఎప్పుడో విన్నాను, చదివాను, కానీ ఇప్పుడైతే ఐడియా లేదు. మళ్ళీ ఒకసారి చదివితే ఏమన్నా ఐడియా వస్తుంది. సో ఇది వెలిగించేసిన తర్వాత ఎవరికాళ్ళు కథ చదువుకోవటమే బుక్లో నుంచి చూసి. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇంటికి వచ్చిన తర్వాత చదువుతాము, బట్ ఆంటీ వాళ్ళు అక్కడే చదివేశారు చాలా వరకు. సో అది వినేసామన్నమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత నాకు పిల్లల్ని పంపించాలని టెన్షన్లో ఉన్నాను, ఎందుకంటే అప్పటికే ఫైవ్కి స్టార్ట్ చేస్తే ఫైవ్ టెన్ అలా స్టార్ట్ చేసాము. గుళ్ళో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయిపోయింది. Five twenty five ten five fifteen అయింది. ఆ తర్వాత ఇక్కడ ఇది పెట్టేసరికి నాకు ఇంటికి సిక్స్ అయిపోయింది అక్కడే. అమ్మో అని చెప్పి టెన్షన్ పడుతున్నాను అప్పటికే, ఎందుకంటే పిల్లలకు వంట చేయాలి, వాళ్ళని రెడీ చేసి వాళ్ళని సెవెన్ థర్టీ కల్లా బస్సు ఎక్కించాలి, నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి. సో నేను కూడా రెడీ అవ్వాలి. అంటే నేను స్నానం అది చేసేసాను కాబట్టి ఇంకా పెద్ద టైం పట్టదు, కానీ వంట చేయాలి కదా అనే టెన్షన్లో నేనైతే ఇది పెట్టేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇక్కడ
ఇది ఇలా చూడటానికైతే చాలా బాగుంది, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నార్మల్గా నేనైతే కరోనాలో కానీ అంతకుముందు కానీ ఇంట్లో టబ్బు ఉంటుంది కదా, అది టబ్బు పెట్టేసి ఆ టబ్లో వాటర్ ఫుల్గా పట్టేసి బయట ఆరు బయట, యాక్చువల్లీ ఇది చంద్రుడికి చేస్తారు పూజ, చంద్రుడికి సంబంధించి పూజ చేసేసిన తర్వాత ఆ టబ్బులో ఈ దీపాలను పెట్టేసి వదిలేస్తారు. నార్మల్ ఈ వీడియో కూడా నేను చేశాను, నాది ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. కుదిరితే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. అది ఓల్డ్ వీడియో కాబట్టి వీడియో లింక్ దొరకట్లేదు నాకు. ఓ ఇప్పుడైతే ఇదైతే చూడండి. అయితే నాకు ఇలాగ అందరితో కలిసి చేసుకుంటాం అంటే చాలా చాలా ఇష్టము. బట్ ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి అస్సలు కుదరట్లేదు, టైం అస్సలు ఉండట్లేదు. ఎప్పుడు సెవెన్కి వస్తున్నాను, ఇంటికి వచ్చేసరికి మళ్ళీ స్నానం చేసి గుడికి వెళ్ళాలంటే అసలు టైం ఉండట్లేదు. బట్ లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి కొన్నిసార్లు అయితే నేను గుడికైతే వెళ్ళి పార్టిసిపేట్ చేస్తున్నాను. అలా పార్టిసిపేట్ చేసినప్పుడు దొరికిన చిన్న చిన్న క్లిప్పింగ్సే నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. సో చూసారు కదా, ఇది ఎంత నాకు ఎంత బాగా అనిపించింది అంటే ఇట్లాంటి ప్రొవిజన్ అందరికీ ఉండదండి, దొరికినప్పుడు మనం యూటిలైజ్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఎవరికాళ్ళు ఇండివిజువల్గా పూజ చేసేసుకున్నాము. అండ్ లాస్ట్లో ఇక్కడ ఆంటీ వాళ్ళు కథ చదువుతున్నారు, ఇక్కడ ఆంటీ కథ చదువుతున్నారు. చదివిన తర్వాత అందరం అక్షింతలు అనేవి తీసుకుని తలపైన వేసుకున్నాము. ఇక్కడ వీడియో నేనే షూట్ చేయటం వల్ల నేను కనిపించట్లేదు, ఫ్రంట్ క్యామ్ ఇంకా ఆన్ చేయలేదు, ఫ్రంట్ క్యామ్లో అంత వీడియో క్లారిటీ బాగా రావట్లేదు. సో అందుకని బ్యాక్ కెమెరాతోనే చేసా చూపించాను వీడియో. ఇక్కడైతే బాగా ఫ్లోటింగ్ కూడా బాగా అయినాయి, ఆ ఒత్తులు అనేవి బాగా తిరిగి తిరిగి వచ్చాయన్నమాట. నాది అత్తయ్యది అయితే కొంతసేపు బాగానే వెలిగాయి. మేము ఇంట్లో చేసుకున్న ఒత్తులు కాబట్టి అవి నీట్గా చాలా సున్నితంగా చిన్నగా ఫైర్ అయ్యాయి అన్నమాట. మనం ఒత్తులు దూది ఎక్కువ పెట్టి చెయ్యం కాబట్టి, మనం చేసుకున్నప్పుడు తక్కువ పెట్టి చేసుకుంటాం కాబట్టి అవి చాలాసేపు వెలుగుతాయి. అండ్ ఎక్కువ నెయ్యి కూడా పీల్చదు. ఇవి ఆవు నెయ్యితో పెట్టాయి కాబట్టి నూనెలో ముంచి పెట్టము, నేతిలో పెడతాం కాబట్టి ఎక్కువ నెయ్యి కూడా పీల్చవు. నార్మల్గా మనం బయట కొనుక్కొచ్చిన ఒత్తులు అంటే చాలా లావుగా ఉంటాయి కాబట్టి దానికి చాలా నెయ్యి అనేది పడుతుంది. సో అవి వెలిగించినప్పుడు కూడా అరటి దుప్పలు కూడా మాడి మసిలాగా అయిపోతాయి అన్నమాట. సో ఇంట్లో చేసుకునే వాటికైతే అలా పట్టదు.
ఇంకా లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు ఉంటాయి కదా, తెచ్చుకున్నాము. సలివిడి వడపప్పు అది అందరికీ పంచేసాము. పంచేసిన తర్వాత ఇక్కడ ఒకరికొకరు బొట్లు అనేది పసుపు బొట్లు పెట్టుకుంటున్నాము. సో ఇదండి నా polipadyamipuja అయితే ఇలా జరిగింది నా డే అయితేని. అందరికీ పోలీ పాడ్యమి శుభాకాంక్షలు. నా వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.